Hi viewers, నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు అన్నారు ఒక మహాకవి. అలాంటి వ్యక్తులలో ఒకడు bruce lee. మార్షల్ ఆర్ట్స్లోనే సరికొత్త తీరును సృష్టించి తనదైన ముద్ర వేసి యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షించిన martial artist Bruce Lee. Bruce Lee జీవితం వెనుక గల రహస్యాలు ఏమిటో తెలుసుకునే ముందు మా ఈ Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. bruce lee అమెరికాలో జన్మించి హాంకాంగ్లో పెరిగిన కరాటే యోధుడు మరియు నటుడు. నవంబర్ 27, 1940లో జన్మించి జూలై 20, 1973లో మరణించాడు. ఆయన్ను చాలామంది 20వ శతాబ్దంలోనే ప్రఖ్యాతిగాంచిన యుద్ధ విద్యా ప్రావీణ్యుడిగా, సాంస్కృతిక చిహ్నంగా భావిస్తారు. ఇతని కుమారుడు బ్రాండన్ లీ, కుమార్తె షానన్ లీ కూడా నటులు మరియు కరాటే యోధులు. bruce lee తమ్ముడు రాబర్ట్ 1960వ దశాబ్దంలో హాంకాంగ్ను ఒక ఊపూపిన థండర్బర్డ్స్ అనే సంగీత బృందంలో సభ్యుడు. bruce lee కాలిఫోర్నియా రాష్ట్రంలో శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో జన్మించి హాంకాంగ్లో పెరిగాడు. లీ జన్మించిన సంవత్సరం చైనీస్ క్యాలెండర్స్ ప్రకారం డ్రాగన్ సంవత్సరం అట. చైనీయుల సాంప్రదాయ క్రీడ అయిన కుంఫును తన సినిమాల్లో ఎక్కువగా ప్రదర్శించేవారు. bruce lee తన సినిమాల్లో చైనా సాంప్రదాయాలను, జాతీయ గౌరవాన్ని ఎక్కువగా చూపించడం చేత చైనీయులు బ్రూస్లీని అమితంగా అభిమానించేవారట. bruce lee ఫిట్నెస్ విషయానికి వస్తే అప్పటి మార్షల్ ఆర్ట్స్ క్రీడాకారులు ఫిజికల్ కండిషన్ కోసం ఎక్కువగా సమయం కేటాయించేవారు కాదని bruce lee అభిప్రాయపడుతూ ఉండేవాడట. అన్ని రకాలుగా తన బాడీ ఫిట్గా ఉండడం కోసం బాగా కసరత్తులు చేసేవాడట. 1964లో జరిగిన లాంగ్ బీచ్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో మొట్టమొదటిసారిగా అతను 1 ఇంచ్ పంచ్ని ప్రయోగించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. అసలు ఏంటి ఈ 1 ఇంచ్ పంచ్ అనుకుంటున్నారా? ఆబ్జెక్ట్ని కేవలం ఒక్క అంగుళం దూరంలో చేతి పిడికిలిని ఉంచి కనురెప్ప వేసే సమయంలో బలమైన పంచ్ని విసరడం ఎలా సాధ్యమైందో ఎవరూ గుర్తించలేకపోయారు. చాలా కాలం ఈ విధానంపై అధ్యయనాలు కూడా జరిగాయి.
చివరికి bruce lee టెక్నిక్తో మాత్రం ఇది సాధ్యమవుతుందన్న నిర్ధారణకు వచ్చారు. సహజంగా శక్తినంతా కూడగట్టుకొని చేతిని బలంగా విసిరితే తప్ప బలమైన దెబ్బ తగలదు. కానీ bruce lee మందంగా ఉండే చెక్కను సైతం 1 ఇంచ్ పంచ్తో ముక్కలు చేసేవాడు. ఆబ్జెక్ట్ను అతి దగ్గర నుంచి కొడితే అంత బలమైన దెబ్బ తగులుతుంది అనేది ఆశ్చర్యం కలిగించిన అది అక్షర సత్యమని నిరూపించాడు bruce lee. ఇప్పుడు అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్లో 1 ఇంచ్ పంచ్ ఒక భాగమైంది. అయితే అపారమైన అనుభవం ఉన్నవారికి మాత్రమే అది సాధ్యమవుతుంది. 5 దశాబ్దాల క్రితమే 1 ఇంచ్ పంచ్ని ప్రపంచానికి పరిచయం చేసిన bruce lee ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చాడు. మార్షల్ ఆర్ట్స్ ఉన్నంత వరకు తాను బతికే ఉంటాడు. అనేక ఫైటింగ్ టెక్నిక్స్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న bruce lee 32 ఏళ్లకే చనిపోయాడు. ఈ మార్షల్ ఆర్ట్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. bruce lee అసలు పేరు లీ జున్ ఫ్యాన్. ఈ చైనా ఫైటర్ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో పుట్టాడు. bruce lee ప్రైవేట్గా కుంఫు పాఠాలు చెప్పడానికి గంటకు $275 వసూలు చేసేవాడట. ఫైటింగ్లో bruce lee చెయ్యి కనురెప్పపాటు కంటే వేగంగా కదులుతుందట. ఈ వేగాన్ని నిరూపించడం కోసం bruce lee ఒక టెక్నిక్ ప్రదర్శించేవాడు. ఆ టెక్నిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక వ్యక్తి చేతిలో ఒక నాణ్యాన్ని ఉంచి అతను తన అరచేతిని మూసేలోగా bruce lee ఆ నాణ్యాన్ని తన చేతిలోకి తీసుకునేవాడట. అయ్య బాబోయ్, అసలు మన పిడికిలిని మూయటానికి ఒక సెకండ్ కూడా పట్టదు. కానీ ఇంతలోపే తను మన చేతిలో నుంచి తీసుకోగలుగుతున్నాడు అంటే ఇది మాత్రం ఎవ్వరికీ సాధ్యం కాని విషయమే. ఒక అంగుళం దూరం నుంచి పవర్ పంచ్ ఇవ్వటంలో bruce lee నేర్పరి. ఇప్పుడు అతని మరణం గురించి. మే 10, 1973న ఎంటర్ the dragon సినిమాకు గోల్డెన్ హార్వెస్ట్ అనే స్టూడియోలో డబ్బింగ్ జరుగుతూ ఉండగా bruce lee అకస్మాత్తుగా కుప్పకూలిపోయాడు. మెదడు విపరీతంగా ఉబ్బిపోవడమే దీనికి కారణం. వెంటనే బ్రూస్లీని హాంకాంగ్ బాప్టిస్ట్ హాస్పిటల్కు తరలించారు. అప్పటికి bruce lee కోమాలోకి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళిన ఒక గంటలోనే bruce lee కన్నుమూశాడు. bruce lee మరణానికి వెనుక గల రహస్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. bruce lee 32 సంవత్సరాల వయసులోనే అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. అయితే ఎందరూ ఎన్ని రకాలుగా ఊహించినా bruce lee మరణం వెనుక గల రహస్యం ఇప్పటికీ తెలియకుండా అలాగే ఉండిపోయింది.
bruce lee 1940లో పుట్టి 1973లో 32 ఏళ్ల వయసులో చనిపోయాడు. ఇతని కుమారుడు కూడా 28 ఏళ్లకే చనిపోయాడు. ఇతడిది అనుమానాస్పద మృతే అని అనుమానాలున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఇది మిస్టరీగానే మిగిలిపోయింది. bruce lee వంశానికి శాపం ఉందని అతని తండ్రి కూడా నమ్మేవాడట. ఈ శాపం కారణంగానే bruce lee చనిపోయాడని కొందరు అంటారు. బ్రూస్లీకి బాడీ ఫిట్నెస్ అంటే మక్కువ ఎక్కువ. అనుక్షణం తన శరీరం ఖచ్చితమైన ఫిట్నెస్తో ఉండాలి అని కోరుకునేవాడట. అతని శరీరంలో కొంచెం కొవ్వు కనిపించినా దాన్ని కరిగించే వరకు అతనికి నిద్ర పట్టేది కాదట. అందుకోసమే అనునిత్యం అనేక రకాలైన వ్యాయామాలు చేసేవాడు. పాత వ్యాయామాలు చాలక తానే కొత్త కొత్త వ్యాయామాలను డిజైన్ చేసుకొని మరీ ప్రాక్టీస్ చేసేవాడట. అలా మితిమీరి వ్యాయామాలు చేయడం వల్ల అతని మరణం సంభవించింది అని ఇంకొంతమంది అంటారు. ఒకసారి బ్రూస్లీకి విపరీతమైన తలనొప్పి వచ్చినప్పుడు అది తగ్గడానికి తన గర్ల్ ఫ్రెండ్ బెట్టి ఇచ్చిన మెడిసిన్ రియాక్షన్ వల్ల అతను చనిపోయాడని ఇంకొంతమంది అంటారు. విపరీతమైన లైంగిక సామర్థ్యం కోసం అతడు ఒక మెడిసిన్ని వాడేవాడట. ఆ మెడిసిన్ ప్రభావం వలన అతన్ని భరించడం ఏ స్త్రీకైనా కష్టంగా ఉండేదట. అలాంటి ఒక సందర్భంలో ఒక స్త్రీ అతని తలపై బలంగా కొట్టిందని, ఆ దెబ్బ ఎడమ కణితికి తగలడం వలన bruce lee స్పృహ తప్పి చనిపోయాడని అలా ఒక కథ ప్రచారంలో ఉంది. ఇతరులకి చెప్పకూడని కొన్ని కుంఫు పాఠాలను అమెరికన్లకు నేర్పిస్తున్నాడని కోపం వచ్చి కొంతమంది చైనీలు చేసిన చేతబడి లాంటి పని వలన అతను చనిపోయాడని ఇంకొందరు అంటారు. బ్రూస్లీకి డ్రగ్స్ అలవాటు ఉందని, వాటి వల్లే బ్రెయిన్లో రియాక్షన్ వచ్చి చనిపోయాడు అని ఇంకొందరు అంటారు. అయితే ఇతని మరణంలో మాఫియా కుట్ర ఉందని కూడా అంటారు. ఈ విధంగా ఎవరికి తెలిసింది వారు చెప్తున్నారు. పుకారులు, వాదోపవాదాలు ఎన్ని వచ్చినా మార్షల్ ఆర్ట్స్ ఉన్నంతకాలం bruce lee బతికే ఉంటాడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్న వారికి ఇన్స్పిరేషన్గానే ఉంటాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గుర్తించేందుకు వీలు లేని ఆబ్జెక్ట్ల సహాయంతో ఏలియన్లు భూమిపై సంచరిస్తున్నారనేది పలువురు శాస్త్రవేత్తల అంచనా. భూగ్రహాన్ని స్వాధీనం చేసుకునే పనిలో బిజీగా ఉన్నారట గ్రహాంతరవాసులు. తాజాగా వైరల్